జిల్లా కేంద్రంలోని మాజీ మంత్రి జీవన్ రెడ్డి నివాసంలో ప్రజాపాలన దినోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జాతీయ జెండాను మాజీ మంత్రి జీవన్ రెడ్డి ఆవిష్కరించారు. అనంతరం కార్యక్రమాన్ని ఉద్దేశించి జీవన్ రెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की। తెలంగాణ ప్రాంతం ఆది నుండి కూడా ఉద్యమాల గడ్డ అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. ఆనాడు దేశ స్వాతంత్రం కొరకు ఎందరో మహానుభావులు ఉద్యమించి దేశానికి స్వాతంత్రం సిద్ధింపజేస్తే, మరి అప్పటి తెలంగాణ ప్రాంతం హైదరాబాద్ రాష్ట్రంలో అంతర్భాగంగా ఉండడంతో దేశ స్వాతంత్ర సమయంలో మరి ఆంగ్లేయ వాదులు ఒక కుట్రపూరితంగా ఇటు భారతదేశం అటు పాకిస్తాన్ రెండు దేశాలను మరి స్వతంత్ర ప్రకటింపజేయడంతో పాటుగా రాచరిక పాలనలో ఉన్నటువంటి రాజ్యాలకు ఏదైతుందో స్వతంత్ర అధికారాలు ఇచ్చి వారు స్వతంత్ర దేశాలుగా కొనసాగేటట్టుగా, లేక వారి భారతదేశంలో కానీ పాకిస్తాన్లో కానీ కలిసే విధంగా వారు స్వేచ్ఛనివ్వడంతో అప్పటి హైదరాబాద్ రాష్ట్ర ప్రభు అయినటువంటి ఒక నైజాం ప్రభుత్వం ఇదే ఒక విధంగా అటు పాకిస్తాన్తోని రాయబారాలు కూడా చేసినట్టు మనం గమనించడం జరిగిందని చెప్పండి.
తన రాజ్య నిలబెట్టుకోవడానికి కొరకు ఏదైతుందో రజాకర్లచే ఒక ప్రైవేట్ సైన్యాన్ని ఏర్పాటు చేసి ఉద్యమకారులపై దాడులు నిర్మింపజేస్తుంటే ఆనాడు సాయుధ రైతాంగ పోరాటం, తెలంగాణ వాదం, తెలంగాణ స్వేచ్ఛా వాయువులు కావాలని భావించే వారందరూ కూడా ఉద్యమించడంతో భారత ప్రభుత్వం ఆనాడు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రిగా, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఏదైతున్నదో హోంశాఖ మాత్యులుగా మరి అప్పటి హైదరాబాద్ రాష్ట్రం నైజాం ప్రభుత్వంపై పోలీస్ యాక్షన్ చేపట్టి హైదరాబాద్ రాష్ట్రానికి స్వేచ్ఛా వాయువులు ప్రకటింప చేయటానికి పూనుకోవటంతో నైజాం ప్రభుత్వం లొంగిపోవటము, హైదరాబాద్ రాష్ట్రం స్వేచ్ఛ వాయువులు పీల్చుకొని స్వతంత్ర రాష్ట్రంగా తీర్చిదిద్దడం జరిగిందని చెప్పంటున్నాను. తెలంగాణ ప్రాంత హక్కులను కాపాడటం ఏదైతుందో ఇలా సోనియా గాంధీ గారు మరి యూపీఏ ప్రభుత్వ బాధ్యతగా భావించి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయటం, మరి 2014 జూన్లో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడటం, మన ఏదైతుందో టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పాటు కాబడి 10 సంవత్సరాల కాలం గడిచినప్పటికీ మనం ఆశించిన ఫలాలు పొందలేకపోవటం, మొన్నటి 2023 ఎన్నికల్లో మార్పులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కాబడటం, ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దాదాపు 20 మాసాల కాలంలో ఏదైతుందో ఇలా తెలంగాణ ప్రాంత హక్కులు, యువత కావాల్సినటువంటి ఒక ఉద్యోగ అవకాశాలు పెంపొందింప చేయబడటం, దానికి అనుగుణంగానే ఇవాళ ఈ 17 సెప్టెంబర్ ఇలా రాజకీయ పార్టీలు ఇలా వాస్తవంగా ఆనాడు తెలంగాణ విమోచనలో ఉద్యమంలో పాత్ర లేనటువంటి వారు, వాస్తవంగా తెలంగాణ విమోచన ఉద్యమంలో ప్రధాన పాత్ర పోషించింది ఇలా కమ్యూనిస్టు సాయుధ రైతాంగ పోరాటం, ఆంధ్ర మహాసభ అని చెప్పని చెప్పక తప్పదంటున్నా. ఏదో కొంత మరి చరిత్రను వక్రీకరింప చేయాలని చెప్పని భావిస్తున్న తరుణంలో అది విమోచన విలీనం అనే కాకుండా ఒక ప్రజాపాలన దిశగా ఒక ప్రజాస్వామ్యయుతమైనటువంటి ఒక పాలనను మనం పొందినటువంటి ఒక దినంగా ఈ 17 సెప్టెంబర్ను పరిగణించాలనే ఒక ఆలోచనతోని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇలా 17 సెప్టెంబర్ను ప్రజాపాలన దినోత్సవంగా ప్రకటింప చేసిన ముందు పోవడం జరుగుతుందని చెప్పి అంటున్నాం. యావత్ తెలంగాణ వాదులందరూ కూడా లే బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అందించినటువంటి ఒక రాజ్యాంగ ఫలాలను మనం పొందటానికి మరి అందరం కూడా కలిసికట్ట కృషి చేయాలి. మన హక్కులు పొందడంలో ఏ సమస్య ఉత్పన్నమైనా కానీ వారికి అండగా నిలవడం కాంగ్రెస్ పార్టీ బాధ్యతగా భావిస్తుంది. కాంగ్రెస్ వాదులు అందరూ కూడా మరి బాధ్యులుగా భావించడం జరుగుతుందని ఇప్పుడు మనం చేస్తూ మరి వాళ్ళ ఈ ప్రజాపాలన దినోత్సవ ఉత్సవంలో పాల్గొన్నటువంటి ఒక కాంగ్రెస్ సహోదరులు, మిత్రులకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకు. జై హింద్, జై కాంగ్రెస్, జై తెలంగాణ.